మెడికల్ కళాశాల PPP విధానాన్ని, మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను.
నా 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 అమరణ ఎన్నికి నా ఏ చంద్రనా చంద్రనా నా నా సైడ్ కొంచెం ఎనుకున్నా నా వెన వెడల్పునా నీకా అన్నా వెడల్పునా వెడల్పు.
ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా అనంత అనంతపురం జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట వెంకట్రామరెడ్డి గారి సూచన మేరకు ఈరోజు PPP ఆయన ఏ విధైతే జీవోలు తీసుకొచ్చారో భోగి మంటల్లో దహనం చేయాలని చెప్పేసి కార్యక్రమం చేయమని ఆదేశాలు రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా సంక్రాంతి అంటేనే సంబరాలు, ఎక్కడెక్కడి నుంచో ఎక్కడో విదేశాల్లో ఉంటారు, ఎక్కడో అందరూ అందరూ ఇక్కడ ఊర్లకు చేరుకొని వేరే రాష్ట్రాల నుంచి చేరుకొని పెద్ద ఎత్తున ఈ పండుగ చేసుకోవడం జరిగింది. కానీ గతంలో చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ విధంగా అయితే ఆయన హామీలు ఇచ్చినారో హామీలకి మించి సంక్షేమ పథకాలు అందించి ప్రజలందరూ కూడా సంబరాలు చేసుకునే విధంగా ప్రతి పండుగ కూడా ముందుకెళ్ళిన విషయం. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటే గతంలో కూడా ఏ విధంగా అయితే హామీలు ఇచ్చారో ఆ హామీలు ఒక్కటి కూడా అమలు చేయక ఈరోజు ప్రజలు ప్రజలందరూ కూడా ఏ విధంగా కష్టాలు ఎదురు ఎదురవుతున్నారు విషయం కూడా ప్రజలు కూడా ఒకసారి గమనించాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు PPP అని చెప్పేసి ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజ్ ఏ విధంగా అయినా ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రజలకి వ్యతిరేకంగా ఆయన ఏ విధంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నారో దీని అందరూ కూడా మేము వైఎస్ఆర్సీపీ పార్టీ అందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్న విషయం కూడా మేము అందరూ గమనించాలి. గతంలో మనం చూసుకుంటే కింద జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోటి సంతకాలు సేకరణ చేసి ప్రజలు దీనికి ఎంత ఏ విధంగా మద్దతు ఉన్నారని చెప్పేసి కూడా ఈ కార్యక్రమం ముందుకు పోయిన విషయం కూడా మనం చూడాలి. అదేవిధంగా ఇంతమంది కోటి మంది సంతకాలు చేసినా కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు కూడా బుద్ధి రాలేదంటే ఏ విధంగా ఆయన పరిపాలన ప్రజలకు అందిస్తున్న విషయం కూడా ప్రజలు గమనించాలి. అందులో భాగంగా ఈరోజు మనం అందరూ కూడా ప్రైవేటీకరణకు సంబంధించి జీవోలన్నీ కూడా ఈ భోగి మంటలోని తగలబెట్టాలని చెప్పేసి పొద్దున్న అవన్నీ కూడా జీవోల కాపీలు కూడా మేము తగలబెట్టడం జరిగింది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న పాలన ఏ విధంగా కూడా ప్రజలే ఖచ్చితమైన బుద్ధి బుద్ధి కూడా చెప్తారని తెలియజేస్తున్నాను. ఏ విధంగా విద్యా వైద్యాన్ని పేదలకు విద్యా వైద్యాన్ని దూరం చేస్తున్న విషయం ప్రజలందరూ గమనిస్తున్నారు. ఏ విధంగా పేద విద్యార్థులు వైద్యాన్ని పేద పేదలు వైద్యాన్ని ఏమైనా super special super speciality hospital సంబంధించి వైద్యాలన్నీ కూడా దూరం అవుతున్న అంశాలని కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గమనిస్తున్నారు. ఖచ్చితంగా దీన్ని కూడా ప్రజలే దీనిని తిప్పికొట్టే రోజులు వస్తాయని తెలియజేస్తున్నాను.
ఈరోజు భోగి సందర్భంగా భోగి మంటలు ఒక పండుగ వాతావరణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆడపడుచులందరూ కూడా రంగుల అరవిల్లులతో, అదేవిధంగా ఎక్కడెక్కడో ఉన్నటువంటి ఇతర ఉద్యోగాల రీత్యా బయట ఉండే వాళ్ళందరూ కూడా ఈ సంక్రాంతి పండుగకు ప్రతి ఒక్కరూ కూడా ఇంటికి వచ్చి పండగ వాతావరణం, పండగని ఎంజాయ్ చేసే పండుగ ఇది. ముఖ్యంగా రైతులకు కొత్త పంట ఇంటికి వచ్చి సిరి సంపదలతో తొలతూగేటువంటి కొత్త సంవత్సరం ప్రారంభమయ్యేటువంటి పండుగ ఇది. ఈ పండుగ సందర్భంగా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి ఒకటే తెలియజేస్తున్నాం. అయ్యా, మీరు పేరు పెట్టుకున్నారు ఏమని? మంచి ప్రభుత్వము అని. నిజమే, మీరు మంచి ప్రభుత్వము అని పేరు పెట్టుకునే దానికైనా మంచి పనులు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు చేసినవన్నీ కూడా ప్రజలకు వ్యతిరేకమైన పను పనులు, ఇప్పటి వరకు చేసినవన్నీ కూడా ప్రజలకు కష్టాలు కలిగించే పనులు చేశారు. అందుకని ఈ భోగి సందర్భంగా ఆ దేవదేవుణ్ణి కోరుకుంటూ ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి మంచి బుద్ధి ప్రసాదించాలని, ఏదైతే PPP విధానం ఉందో ఆ PPP విధానాన్ని వ్యతిరేకిస్తూ ఆ PPP విధానం వల్ల ప్రజలకు నష్టం కలుగుతుందని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు భోగి మంటల్లో ఆ జీవో కాపీలను తగలబెట్టడం జరిగింది. అందులో భాగంగానే అనంతపురం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించాం. మరి ఈ PPP విధానమే కాకుండా ప్రజలకు వ్యతిరేకమైనటువంటి విధానాలన్నింటినీ కూడా ఈ కూటమి ప్రభుత్వం మానుకోవాలని చెప్పి మంచి బుద్ధిని ప్రసాదించాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ, ఏవైతే వ్యతిరేక పనులు ఉన్నాయో ఆ కొత్త ఆలోచనలతో కొత్త పనులతో ఈ ప్రభుత్వం పని చేయాలని చెప్పేసి ఆ పాత ఆలోచనలను, దుర్మార్గమైనటువంటి ఆలోచనలను, ఆ జీవోలు అన్నింటినీ కూడా భోగి మంటల్లో తగలబెట్టడం తగలబెట్టి నిరసన తెలియజేయడం జరిగింది.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్ర ప్రజలతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారందరికీ మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి తరపున సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ పండగ అంటేనే సంస్కృతి సాంప్రదాయాలకి, కుటుంబ బాంధవ్యాలకి పెద్ద చిహ్నంగా చూసేటటువంటి మనం, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలు సుఖ సంతోషాలతో జరుపుకునేటటువంటి పండగ ఇది సంక్రాంతి పండుగ అంటే. మరి ఇటువంటి పండుగ వాతావరణంలో కూడా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏ ఒక్కరు కూడా సంతోషంగా జరుపుకోలేనటువంటి పరిస్థితిలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అనేటటువంటిది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పైన కక్షపూరితమైనటువంటి వాతావరణంలో పరిపాలన సాగిస్తూ అందుకు ప్రజలందరినీ కూడా బాధ్యులను చేసుకుంటూ అందరిపైన కక్ష తీర్చుకునేటటువంటి మనస్తత్వం చంద్రబాబు నాయుడు గారి. మరి ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తా ఉన్నాం, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఏదైతే ప్రభుత్వాన్ని నడిపినట్లు కాకుండా ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ మాదిరిగా నడుపుకుంటూ ఈ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ద్వారా ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులను, వ్యవస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ వ్యక్తులకు, మీ బినామీ వ్యక్తులకు కట్టబెట్టి ప్రజలకు, విద్యార్థులకు, లేదంటే రైతాంగానికి, లేకపోతే అన్ని వర్గాల వాళ్ళకి ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితులను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అందుకే ఏదైతే పేద విద్యార్థులకు శాపంగా మారినటువంటి PPP విధానాన్ని, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ నిరసిస్తూ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మునుపెన్నడూ లేనటువంటి ఉద్యమాన్ని మేము శ్రీకారం చుట్టాం. దాదాపు కోటి సంతకాల పైగా ప్రజలు చైతన్యవంతం చేయడం జరిగింది. అందుకు నిరసనగానే ఈ రో ఇవాళ సంక్రాంతి పండుగ శుభ సందర్భంగా అయినప్పటికీ మా బాధాప్రదమైనటువంటి వాతావరణంలో ఇవాళ జీవో ప్రతులను కూడా దహించి వేయడం జరిగింది. అందుకే ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నాం, మీరు ఏదైతే ప్రజలకు వ్యతిరేకంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు ఉంటాయో ఇప్పటికైనా ఈ కొత్త సంవత్సరంలో అయినా కూడా ఈ సంక్రాంతి పండుగ శుభ సందర్భంగా కూడా మీ మనసు కరిగి ప్రజల పక్షాన నిలబడాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తాం. లేని పక్షంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మునుపెన్నడూ లేనటువంటి ఉద్యమానికి మరొకసారి శ్రీకారం చుడతామనేసి సందర్భంగా తెలియజేస్తాం.
భోగ భాగ్యాల భోగి, సుఖ సంతోషాల సంక్రాంతి, కోరికలు తీర్చే కనుమ పండుగ శుభాకాంక్షలు తెలుగు వారందరికీ కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కూటమి కుట్రలు కుతంత్రాలు అన్ని కూడా ఈరోజు భోగి మంటల్లో కాల్చేసే ప్రయత్నం ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మన రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు, జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారి పిలుపు మేరకు ఈ రోజు రాష్ట్రంలో చూస్తుంటే సంబరాలు తెచ్చే సంక్రాంతి పండుగ ఒక ఎండగలాగా తయారైంది. ఎందుకంటే రైతులందరూ తాము తెచ్చినటువంటి పంటని, తొలి పంటని ఈ సంక్రాంతి సందర్భంగా వాళ్ళు సెలబ్రేట్ చేసుకునేటువంటి దాఖలాలు చూసినాము. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం రైతులకు చేస్తున్నటువంటి అన్యాయాలే కాకుండా విద్యార్థులకు, అదేవిధంగా వైద్య రంగానికి కూడా ఏ రకంగా తీరని అన్యాయం చేయడమే కాకుండా వ్యవస్థలన్నింటినీ కూడా పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. కేవలం సంక్రాంతి కానీ ఇతర ఏ పండగలైనా కూడా ఈ సంబరాలు కేవలం చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే జరుపుకునే విధంగా రాష్ట్రంలో వారి పరిపాలన జరుగుతుంది. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాము. రాబో రోజుల్లో ఈ రోజు భోగి మంటల్లో ఏ విధంగా అయితే వాళ్ళ కుట్రల్ని కుతంత్రాల్ని కూడా కాల్చేసే పద్ధతిగా చేశామో, రాబో రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలకు న్యాయం చేయడానికి, ముఖ్యంగా అన్ని వర్గాలు అణగారిపోకుండా కాపాడడానికి ఖచ్చితంగా ముందుంటామనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా అనంతపూర్లో కూడా కూటమి ప్రభుత్వ నాయకులు చేస్తున్నటువంటి ఈ దౌర్జన్యాలు అందరూ కూడా ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ముఖ్యంగా వ్యవస్థను నిర్వీర్యం చేసే విధంగా ఏ సెక్షన్ లో కూడా అడ్మినిస్ట్రేషన్ లో కూడా ఏ ఒక్క అధికారి కూడా పనిచేసే విధంగా లేదు. అటువంటి పరిస్థితులు కల్పిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వ నాయకుల అధికారాన్ని ఖచ్చితంగా భోగి మంటల్లో వేసే విధంగా మా కార్యాచరణ ఉండబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కూడా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై జగన్, జై అనంత, జోహార్.
ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి ప్లీజ్.
అందరికీ నమస్కారం. మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.